సింహరాశి మఖ 4 పాదములు, పుబ్బ 4 పాదములు, ఉత్తర మొదటి పాదము. వీరికి ఆదాయం 11, వ్యయం 11, రాజపూజ్యం 3, అవమానం 6. గత సంవత్సరం కంట ఈ సంవత్సరం వీరికి చాలా బాగుంటుంది. అకస్మాత్తుగా ధనం చేతికి అందుతుంది. పనిచేస్తున్న రంగాల్లో గుర్తింపు లభిస్తుంది. వీరి యొక్క ఆర్థిక స్థితిగతులు పెరుగుతాయి. తొందరపాటు పడి ఎటువంటి నిర్ణయాలు తీసుకోవద్దు. ఆరోగ్య సమస్యలకు నిర్లక్ష్యం చేయకుండా వెంటనే డాక్టర్ని సంప్రదిస్తే మంచిది. వ్యాపారస్తులకు మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. విద్యార్థులకు చదువునందు కొంత శ్రద్ధ తగ్గుతుంది. హయగ్రీవ స్తోత్రం చదవటం చాలా మంచిది. వ్యవసాయదారులకు కొంతవరకు పర్వాలేదు. ఈ సంవత్సరం స్త్రీలకు అంత యోగదాయకముగా ఉండదు. వీరికి తెలివితేటలున్న గుర్తింపు ఉండదు. ఉద్యోగస్తులకి ఈ సంవత్సరం కలిసి రాదు. చేస్తున్న పని యందు తొందరపడవద్దు. నిదానంగా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటే మంచిది. ఈ రాశివారు హనుమాన్ చాలీసా చదవటం వలన వీరికి మంచి జరుగుతుంది.